ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకి హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి మన ఆదోని మార్కెట్లో చూస్తున్నారు కదా, కాడైతే ఏ విధంగా కనిపిస్తున్నాయి. ఏనా మీవేనా కాడి?
మావే.
అవునవునా? ఏనా పళ్ళలో ఉన్నాయా?
కడపళ్ళు మలుపుతారు.
రైట్. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.60 చెప్పాను.
1.60, 1,60,000 ప్రైస్ మరి, 1,60,000గా చెప్తున్నారు. భరోసా బాగున్నాయా సేద్యానికి?
సేద్యం గ్యారంటీ.
గెలలకైతే గ్యారంటీనే?
రెండు పక్క.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
సంతెకులూరు.
మన సంతెకొడ్లూరు వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
మా భాష.
రైట్. నెంబర్ చెప్పండి మీది.
89.
89.
78.
78.
78.
78.
41.
41.
64.
లాస్ట్ 64. ఈ వారానికి ఇదొక్క జతనే ఇంక తెచ్చినారా?
ఇదొక జత.
ఇదొక్క కాడే. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఎద్దులు కూడా మనకు మంచి సైజులోనే కనిపిస్తున్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.